హెల్త్ ప్రొఫైల్, హెల్త్ కార్డులు ప్రజలకు ఉపయోగపడేలా తయారు చేయాలని వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ అధికారులను ఆదేశించారు. సీఎం రేవంత్ రెడ్డి సూచనల మేరకు ప్రజల హెల్త్ ప్రొఫైల్ తయారీపై అధికారులు, ప్రైవేటు హాస్పిటళ్ల ప్రతినిధులతో సచివాలయంలో మంత్రి సమీక్ష నిర్వహించారు. సకాలంలో మెరుగైన వైద్యం అందించేందుకు బేసిక్ సమాచారంతోనే కార్డులు తయారు చేయాలన్నారు. హెల్త్ ప్రొఫైల్ అవసరాన్ని వివరించి వారి సమ్మతితోనే సమాచార సేకరణ జరిగేలా కార్యాచరణ ఉండాలన్నారు. ఈ నేపథ్యంలో ఇతర దేశాల్లో అవలంబిస్తున్న విధానాలు, గతంలో ములుగు, సిరిసిల్లలో చేసిన పైలట్ ప్రాజెక్టు విఫలమవడానికి గల కారణాలు అధికారులు మంత్రికి వివరించారు. గత అనుభవాల దృష్ట్యా ఈసారి ప్రతిపాదనలను తయారు చేయాలని మంత్రి సూచించారు. పేరు, చిరునామా, పుట్టిన తేదీ, ఏదైనా I D card number, phone number, వృత్తి వంటి సాధారణ వివరాలను సేకరించి వాటితో హెల్త్ కార్డులు తయారు చేయాలన్నారు. యూనిక్ నెంబర్, ఫోటో, బార్కోడ్తో ఈ కార్డులు ఉండాలని సూచించారు. ఆ తర్వాత వ్యక్తి హెల్త్ హిస్టరీ, అనారోగ్య సమస్యల వివరాలను హెల్త్ కార్డుల్లో నిక్షిప్తం చేయాలన్నారు. వీలైనంత త్వరగా హెల్త్ ప్రొఫైల్ పూర్తి చేసేందుకు కార్యాచరణ రూపొందించాలని కమిషనర్ కన్నన్కు సూచించారు. ఆశాలు, ఏఎన్ఎంలు, ల్యాబ్ టెక్నీషియన్లు, డాక్టర్లతో బృందాలను ఏర్పాటు చేయాలన్నారు. ఆసుపత్రుల్లో వైద్య సేవలకు ఆటంకం కలగకుండా హెల్త్ ప్రొఫైల్ తయారు కార్యాచరణ ఉండాలని మంత్రి స్పష్టం చేశారు.